ఒక చిన్న గ్రామంలో మల్లయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి పెద్దగా పొలాలు లేవు. కాని ఉన్న భూమిని చాలా ప్రేమగా చూసుకునేవాడు. భూమి చిన్నదైనా మనసు పెద్దగా ఉంటే చాలు అనేది మల్లయ్య నమ్మకం. అతని భార్య లక్ష్మి, కుమారుడు రాజు అతనికి తోడుగా ఉండేవారు. మల్లయ్య ప్రతిరోజూ ఉదయాన్నే లేచి పొలానికి వెళ్ళేవాడు. నేలతో, ఈ ఏడాది నువ్వే మా ఆశ అని మృదువుగా మాట్లాడేవాడు. రాజు తన నాన్నను చూసి,
నాన్నా, మన పొలం పక్కనున్న పెద్ద రైతుల పొలాల్లా ఎందుకు ఉండదు?
అని అడిగేవాడు. మల్లయ్య నవ్వుతూ,
పొలం పరిమాణం కాదు, అందులో పడే శ్రమ ముఖ్యం
అని చెప్పేవాడు. ఒక రోజు గ్రామంలో విత్తనాల గురించి చర్చ మొదలైంది. కొందరు రైతులు ఖరీదైన విత్తనాలు కొనాలని అనుకున్నారు. మల్లయ్య దగ్గర అంత డబ్బు లేదు. అతను తన దగ్గర ఉన్న పాత విత్తనాలనే వాడాలని నిర్ణయించుకున్నాడు. లక్ష్మికి కొంచెం భయం వేసింది. ఇవి పండుతాయా అని అడిగింది. మల్లయ్య ధైర్యంగా,
నమ్మకం పెట్టి విత్తిన విత్తనం ఎప్పుడూ మోసం చేయదు
అన్నాడు. విత్తనం వేయడం మొదలైంది. మల్లయ్య, రాజు కలిసి విత్తనాలు నాటారు. రోజులు గడిచాయి. వర్షాలు కొంచెం ఆలస్యం అయ్యాయి. పక్క పొలాల్లో కొందరు రైతులు నిరాశగా మాట్లాడటం మొదలుపెట్టారు. రాజు కూడా కంగారుపడ్డాడు.
నాన్నా, మన పంట ఏమవుతుంది?
ప్రకృతికి ఓర్పు చూపిస్తే, అది కూడా మనకి సమాధానం ఇస్తుంది.
అతను పొలంలో నీటిని వృథా చేయకుండా చూసుకున్నాడు. చిన్న చిన్న గుంటలు చేసి నీరు నిల్వ ఉండేలా చేశాడు. ప్రతిరోజూ మొక్కలతో మాట్లాడేవాడు. మీరు పెరగండి, మేము చూసుకుంటాం అని చెప్పేవాడు. కొన్ని రోజుల తర్వాత చిన్న చిన్న మొక్కలు నేలమీద కనిపించాయి. ఒక రాత్రి గట్టిగా వర్షం పడింది. ఉదయం లేచి చూసేసరికి మల్లయ్య పొలం అంతా పచ్చగా మెరిసింది. చిన్న విత్తనాలు బలమైన మొక్కలుగా మారాయి. కొన్ని నెలల తర్వాత పంట బాగా పండింది. గ్రామస్తులు మల్లయ్య పొలాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఖరీదైన విత్తనాలు వాడిన కొందరికి అంత మంచి ఫలితం రాలేదు. మల్లయ్య మాత్రం తన కష్టానికి, నమ్మకానికి ఫలితం దక్కిందని ఆనందపడ్డాడు. ఆ రోజు మల్లయ్య తన కుమారుడికి ఇలా చెప్పాడు.
రాజు, డబ్బు కంటే నమ్మకం గొప్పది. రైతు చేతిలో ఉన్న విత్తనం కంటే, అతని మనసులో ఉన్న ఓర్పే అసలైన సంపద.
రాజు గర్వంగా తన నాన్నను చూశాడు. నీతి, నమ్మకం, ఓర్పు, శ్రమ కలిస్తే చిన్న విత్తనం కూడా పెద్ద విజయంగా మారుతుంది.